కొల్లాపూర్ పట్టణంలోని మాధవస్వామి దేవాలయంలో రంగవల్లి ముగ్గుల పోటీని సంక్రాంతి సందర్భంగా నిర్వాహకులు, ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు.
సంక్రాంతి ముగ్గుల పోటీ మహాస్వామి దేవాలయం ఆవరణలో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వాహకులు నిర్వహించారు.
దీంట్లో మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతిని కూడా నిర్ణయించారు. వాటి ప్రకారంగా వారికి బహుమతులను అందజేయడం కూడా జరుగుతుందని వారి నిర్వాహకులు తెలియజేశారు.
అదే అదే రాదండి అమ్మ, ఇటు రండి, ఇటు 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 రండి, ఇటు రండి.
అద్భుతంగా ముగ్గుల పోటీలు రాధాకృష్ణులు.
మాకు కూర్చుందాము కూర్చుందాము మనం ఏమని, అందుకే తిని రమ్మన్నది. ఫోన్ చేసుకొని వస్తే, లంచ్ చేసుకొని వస్తే మళ్ళీ అట్లా మేము నేర్చుకుంటాం. కొంచెం కూర్చొని వీడు వద్దండి అమ్మా, బయట వేయండి, అన్ని మంచిగా ఉంటాయి బయట అంటే వీళ్ళు తొక్కుతారని మా ఆడనే తొక్కకుండా చేస్తాం. ఆడ తొక్కకుండా చుట్టూ కట్టేస్తాం, సైడ్కి వెళ్ళి పెడతాం. అట్లా కూడా చెప్పిన నేను. వేస్తే ఈ ప్లేన్ అమ్మ ఆ పక్క ఈ పక్క ఇటు అనేది తొక్కొద్దు అసలు. మంచి మంచి బొమ్మలు వేసి తొక్కితే మన మన సాంప్రదాయాన్ని మనం మనమే కోల్పోయినాం.
అప్పుడు ఫస్ట్ మీరు ఆడ వేసుకుంటే
చెప్పినా
ఆమె నేను ఈడ అలికినప్పుడు కూడా చెప్పిన, ఆమె అలకైంది ఈడ.
నేను చెప్పినా వద్దమ్మా ఈడొద్దు, ఆడ సపరేట్ ఏర్పాటు చేసినాము, అన్నీ వేయండి మీరు అందరూ అన్నీ పడుతుంది మంచిగా.
జెండాలకు ఆ ముగ్గులకు ఈ ముగ్గులకు అయిపోవు. అట్లా కళ కూడా చేయించినా మంచిగా. ఇది అటాచ్మెంట్ ఉండేటివి కాకపోతే ఏడేసుకుంటారో తెలియదు కానీ.
ఈ రెండు ముగ్గులు అక్కడ పడింటే మంచి అట్రాక్షన్, మంచిగా ఉండు.
నీట్గా ఉంటుంది. మహాస్వామి దేవాలయంలో ముగ్గుల పోటీ భక్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు. నిర్వాహకులు ప్రైజులను కూడా మహాస్వామి నిర్వాహకులు ప్రైజులను కూడా ప్రకటించడం జరిగింది.